హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. లాస్ట్ వీక్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, వన్ మంత్కి Dubai లో వెజిటేబుల్స్కి ఎంత ఖర్చు అవుతుంది అని. ఆ వీడియోకి ఇన్స్టాగ్రామ్లో రీచ్ అయితే చాలా బాగా వచ్చింది, యూట్యూబ్లో అనుకున్నంత రీచ్ అయితే రాలేదు. అప్పుడు నేను ఓన్లీ వీక్ వన్ షాపింగ్ వీడియోనే పెట్టాను కదా, ఇప్పుడు వీక్ టూ వీడియో అయితే నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వీక్ టూకి ఇప్పుడు నేను షాపింగ్కి వెళ్ళి ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా షాపింగ్ చేయాలి. అయితే ఇక్కడ చాలా మందికి నేను చెప్పింది అర్థం కాలేదో, లేకపోతే నేనే కొన్ని కొన్ని పాయింట్స్ మిస్ చేశానో నాకైతే అర్థం కాలేదు. చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఒక్కొక్కరు అయితే తిట్టేస్తున్నారు కూడా తెలుసా, ఏంటి మీకు వీక్ మొత్తానికి ట్వంటీ దిరామ్స్ అయ్యిందా అని. అసలైన మ్యాటర్ ఏంటి అంటే నేను వీక్ మొత్తానికి అయ్యే గ్రోసరీస్ కోసం చెప్పలేదు, ఓన్లీ వెజిటేబుల్స్ కోసమే చెప్పాను. అటు నేను మా హస్బెండ్ ఇద్దరమే ఉంటాము. అందులో కూడా మా ఆయనకి లంచ్ ఆఫీస్లోనే ఉంటుంది. అంటే మేమున్న ప్లేస్ దగ్గర నుంచి ఆయన ఆఫీస్ కొంచెం దూరం కాబట్టి చాలా అర్లీగా స్టార్ట్ అయిపోతారు. నేను లేచి కుక్ చేసేంత టైం అయితే ఆయనకు ఉండదు. ఒకవేళ నేను కుక్ చేసినా కూడా నీ వల్ల నాకు టైం వేస్ట్ అయిపోయింది, ఆఫీస్లో ఉంది కదా లంచ్, అయినా నువ్వు ఎందుకు ప్రిపేర్ చేస్తున్నావు అని తిడుతూ ఉంటారు. అన్ని తిట్లు కాసే కంటే సైలెంట్గా ఉండడం బెస్ట్ అని చెప్పేసి. అంటే అలానే అక్కడ అన్హెల్తీ ఫుడ్ ఉంటుంది అని కాదు, అక్కడ అన్ని హెల్తీ ఫుడ్, వెజిటేబుల్స్, ప్రోటీన్ మొత్తం అన్ని కూడా చాలా బాగుంటుంది వాళ్ళ ఆఫీస్లో కూడా. ఆయన మధ్యాహ్నం అక్కడే లంచ్ చేస్తారు. సో అందువల్ల మాకు వీక్ మొత్తానికి కూడా తక్కువ వెజిటేబుల్స్ అవుతాయి, అంత ఎక్కువ కూడా అవ్వవు. ఇంకొకటి ఏంటి అంటే నేను లిమిట్గానే కుక్ చేస్తాను, కొంచెం కొంచెం మేము తింటాము, ఎక్కువ ఎక్కువ తినమాట. అంటే ఒకేసారి ఎక్కువ ఎక్కువ తినేసి ఫ్యాట్ అయ్యే కంటే కొంచెం తింటూ ఇప్పుడు ఉన్న వెయిట్నే మెయింటైన్ చేయడం బెస్ట్ అని మా ఒపీనియన్. ఇవన్నీ విషయాలు నేను మీతో డిస్కస్ చేయలేదు కాబట్టి చాలా మందికి అర్థం కాలేదు అనుకుంటాను. ఇప్పుడు చెప్పాను, సో ఇప్పుడు కూడా నెగిటివ్ కామెంట్స్ ఏమైనా వస్తాయేమో, బట్ నేనైతే పట్టించుకోవట్లేదు. సో ఇదైతే వీక్ టూ షాపింగ్కి నేను ఇప్పుడు వెళ్ళాలి. మా హస్బెండ్ ఆల్రెడీ ఆఫీస్ నుంచి అలా వచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతాను అనమాట. సో అలా వెళ్ళి లులుకే వెళ్తున్నాం మళ్ళీ. మాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకెళ్ళి షాపింగ్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ మీతో డిస్కస్ చేస్తాను. ఇప్పుడైతే ప్రతిదీ పిన్ టు పిన్ చెప్తాను నేను క్లియర్గా. సో షాపింగ్లో ఏమేమి కొంటానో చూసేయండి. లులుకైతే వచ్చేసాము. ఫస్ట్ అయితే దోసకాయలు చూస్తున్నాను. నాన్నగారు ఇంకా కెమెరామ్యాన్లో నా చుట్టూరు తిరుగుతున్నారు ఫోన్ పట్టుకొని. నాకేమో నవ్వు వచ్చేస్తుంది, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉంటారు కదా. నా వాయిస్ విని భయపడకండి, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అస్సలు వాయిస్ మాట్లాడడానికి రావట్లేదు. ఇంకా రోజు అక్కడ ఉన్నప్పుడు కొంచెం వాయిస్ వచ్చింది, కానీ తర్వాత రోజు ఎడిటింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ డేకి ఫుల్గా వాయిస్ పట్టేసి అస్సలు రావట్లేదు. ఇంకా వీడియో లేదు కాబట్టి కంపల్సరీ ఫ్రైడే పోస్ట్ చేయాలి కాబట్టి ఇంకా తప్పక వాయిస్ ఇలా ఉన్నా కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను.
అమ్మయ్య, షాపింగ్ అంతా కంప్లీట్ చేసి అయితే వచ్చేసాము. ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఎప్పుడు నిద్రగోలేంట్రా బాబు అనుకుంటారు. అదే ఇంకా అలసిపోయాంలేండి, ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ ఉంటుంది. దానివల్ల ఏమేమి కొనుక్కున్నాను అన్నది చూపించేస్తాను, చూపిస్తూ మీకు అయితే మాట్లాడతాను. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ తీసుకున్నాను. మేము ఎవ్రీడే టూ ఎగ్స్ అయితే బాయిల్డ్ ఎగ్స్ తింటాం అన్నమాట. సో అందుకోసమే ఎగ్స్ తీసుకున్నాను. ఇది ఇలా తీసేసుకుంటాము, మాకు ఒక వన్ మంత్కి ఇవి ఇలా సరిపోతాయి. అండ్ కొంచెం పుదీనా తీసుకున్నా. ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఏం టెన్షన్ పడద్దు. మళ్ళీ పూర్తిగా వీడియో చూడకుండా కమెంట్స్ అయితే పెట్టద్దు. ఏమేమి తీసుకున్నాను, ఎంత అయింది అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే కొత్తిమీర అండ్ కొన్ని లెమన్ తీసుకున్నాము. సమ్మర్ కదా, నేను లెమన్ వాటర్ ఎక్కువ తీసుకుంటా. ఇవి గార్లిక్, జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవాలి, సో అందుకే తెచ్చుకున్నాం. ఇది జింజర్, ఇవి చిక్కుడుకాయలు, ఇవి గ్రీన్ చిల్లీ, పొటాటో, ఇంకా ఆనియన్స్, దోసకాయ ఒకటి తీసుకున్నాను. సో ఈ వారానికి ఇవే వెజిటేబుల్స్, ఆ వారం మొత్తానికి ఇవే మీకు సరిపోతాయా అని అనుకుంటారు కదా. సో ఇక్కడ ఒక క్లారిటీ అయితే నేను మీ అందరికీ ఇద్దాము అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక ఈ సమ్మర్ అయినంత వరకు కూడా నాన్ వెజ్ తిన్ను అని చెప్పి. కాకపోతే కొన్ని <laughs> అనివార్య కారణాల వల్ల మళ్ళీ నేను నాన్ వెజ్ స్టార్ట్ చేశాను అనమాట. ఏమో తెలియదు, ప్రాణం అలా లాగేస్తుంది. ఒకసారి బాగానే ఉండిపోతాను, నాన్ వెజ్ వద్దు అనుకుంటే వన్ ఆర్ టూ మంత్స్ ఉండిపోతాను. కానీ స్టార్ట్ చేసిన టూ త్రీ డేస్కే నాన్ వెజ్ తినాలి అనిపించి నాన్ వెజ్ అయితే తిన్నాను. లాస్ట్ వీక్ విషయానికి వస్తే ఆ వెజిటేబుల్స్ అన్నీ నీకు సరిపోయాయా లేదా, ఎక్స్ట్రా తీసుకున్నారా అని డౌట్ అయితే వస్తుంది కదా. వెజిటేబుల్స్ అయితే అన్నీ సరిపోయాయి. ఇంకొచ్చినప్పుడు అంటే నేను ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం నేను షాపింగ్ చేసినప్పుడు అక్కడ టమాటోస్ తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో అప్పటికి టమాటోస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ టమాటోస్ అయితే తీసుకోలేదు. కాబట్టి ఆ టమాటోస్ ఉన్నంత వరకు వచ్చాయి. మధ్యలో నేను మళ్ళీ మా ఇంటి పక్కనే టమాటోస్ అయితే తీసుకున్నాను. సో ఏమైనా సరిపోకపోతే మేము పక్క షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాము. ఆనియన్స్ కూడా కొంచెం తక్కువ అయితే వెళ్ళి కొన్ని ఆనియన్స్ తెచ్చుకున్నాము. ఇంటి పక్కన షాప్ ఏంటంటే లోకల్ షాప్ కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. లులుకి కానీ ఇలా పెద్ద హైపర్ మార్కెట్స్కి వాటికి వెళ్తే కొంచెం తగ్గుతూ ఉంటుంది కదా. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం అక్కడ లులులో మనకు ఆఫర్స్ ఉన్నాయి. అలా రోజు కేజీ ఆనియన్స్ కూడా మీరు చూసినట్టయితే దిరామే పడింది. ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు ఏంటంటే తక్కువ అవుతాయి. లాస్ట్ టైం ఏంటంటే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, అలా మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం తక్కువే. ఐటమ్స్ కొంచెం ఎక్కువ వచ్చాయి, ప్రైస్ తక్కువ అయింది. బట్ ఈసారి ఎంత అయింది అన్నది అయితే మీ అందరికీ చూపిస్తాను. బిల్తో సహా నేను ప్రూఫ్ పెడతాను అన్నాను కదా. మాకు కూడా ఒకవేళ వారానికి సరిపడా గ్రాసరీ, పప్పులు, ఉప్పులు ఇవన్నీ తీసుకున్నట్టయితే కూడా అవుతుంది కొంచెం ఎక్కువే. నేను ఓన్లీ వెజిటేబుల్స్ కోసం అడిగాను కాబట్టి మాకు అంత తక్కువ అయింది. ఇది ఫుడ్ హ్యాబిట్స్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందేమో కదా. సో ఇంకా ఈ ఈ వారం విషయానికి వస్తే ఏంటంటే ఓన్లీ వెజిటేబుల్సే కాకుండా మొన్న మేము ఒకసారి సోనాపూర్ వెళ్ళాము. ఆ మటన్ కూడా తెచ్చుకున్నాం అన్నమాట. మటన్ సోనాపూర్లో మంచిది దొరుకుతుంది, మన ఇండియన్ మటన్ ఎస్పెషల్లీ తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ లుల్లులో కానీ ఇక్కడ మనం లోకల్లో ఎక్కడైనా చూసుకుంటే మనకు కొంచెం Forty seven dirhams, forty five dirhams అలా ఉంటుంది. బట్ మేము ఆ రోజు అక్కడ తీసుకున్నప్పుడు థర్టీ ఎయిట్ దిరామ్స్ పడింది. ప్రైస్ కోసం కూడా కాదు కానీ టేస్ట్ అయితే మాకు కొంచెం సోనాపూర్లో మంచిగా అనిపిస్తుంది. సో అందుకే కేజీ మటన్ అయితే తెచ్చుకున్నాం అన్నమాట. సో మధ్యలో మటన్ కూడా వండుతాం, ఇంకా ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఎగ్ కర్రీ, ఇలా కొంచెం చికెన్ కూడా ఉన్నది. చికెన్ ఇలా వండుకుంటూ ఉంటాం కాబట్టి వెజిటేబుల్స్ అయితే ఈ వారానికి ఎక్కువ తీసుకొని రాలేదు. ఈ దోసకాయ, చిక్కుడుకాయ, ఇంకా పొటాటో కొంచెం తెచ్చాను. ఒకవేళ ఏమైనా కావాలి అంటే టమాటోస్ ఈ వీక్ కూడా తేలేదు, ఎందుకంటే మేము లులులో చూసాం టమాటోస్, ఇండియన్ టమాటోస్ అని ఉన్నాయి కానీ అవి బాగా ఇప్పటికే మగ్గిపోయి సంథింగ్ ఏదో అంటారు, ఏమంటారు పళ్ళు కింద అయిపోయాయన్నమాట. తెచ్చుకున్నా కూడా మనకి ఎక్కువ రోజులు రావు కదా, పాడైపోతాయి. సో ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాయి కదా, పక్క షాప్లోనే తెచ్చుకుందామని ఈ రోజు కూడా టమాటోస్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు వీటన్నిటికీ కలిపి నాకు బిల్ ఎంత అయిందంటే, ఎగ్స్ కూడా different different types of eggs ఉంటాయి. నేను ప్రత్యేకంగా ఏం తీసుకున్నానంటే విటమిన్ డి ఉంటుంది అని ఎగ్స్ మీద ఉన్నదన్నమాట. Omega fatty acids, vitamin D ఉంటుంది అని ఉంటే మనకి అందరికీ తెలిసిందే, దుబాయ్లో చాలా మందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. సో మనం సన్ నుంచే కాకుండా కొంచెం ఫుడ్ నుంచి కూడా తీసుకోవచ్చు కదా అని ఈ ఎగ్స్ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే ఇంతకు ముందు కూడా నేను తెచ్చాను, పెద్దగా వేరియేషన్ ఏమీ ఉండదు, ఇంచుమించు ఒకలాగే ఉంటుంది. ఫస్ట్ నేను ఈ ఎగ్స్కి ఎంత అయిందో చెప్తాను. Eggs thirty seven point one seven dirhams పడింది, అంటే ఇంచుమించు థర్టీ ఎయిట్ దిరామ్స్ పడినట్టు ఈ ట్రే. ఇవి కా అంటే ఇవి కాకుండా ఈ వెజిటేబుల్స్ అన్నిటితో కలి సారీ ఈ వెజిటేబుల్స్ ఇంకా ఎగ్స్తో కలిపి అయితే మనకి sixty two point five five dirhams అయినట్టు ఈ వారానికి. సో ఓన్లీ నేను వెజిటేబుల్స్కి క్యాలిక్యులేట్ చేస్తాను ఎంత అయింది అన్నది. ఎక్కువ తెచ్చుకున్నాను మీకు క్లియర్గా వేమో అని పెన్ ఎక్కడో పెట్టేస్తా గాయస్. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఈ వీడియో ఫస్ట్ వీడియో కూడా ఉన్నది, మీరు వెళ్ళి లింక్ పైన ఇస్తాను, వెళ్ళి చూడండి. మళ్ళీ అర్థం కాదు కదా ఏమేమో మాట్లాడుతున్నాను అని చెప్పేసి. ఫస్ట్ వీడియో ఒకసారి చెక్ చేసి ఈ సెకండ్ వీడియోలోకి రండి. ఇదైతే వీక్ టూ వీడియో. నిన్న ఒక పెద్ద డౌట్ వచ్చింది తెలుసా, అసలు గార్లిక్ని వెజిటేబుల్స్లో కన్సిడర్ చేస్తారో చెయ్యరా అని. నేనైతే వెజిటేబుల్స్ దగ్గరే ఉన్నది కాబట్టి వెజిటేబుల్స్లోనే కన్సిడర్ చేశాను. ఇది అసలు వెజిటేబులా కాదా, ఇది ఏ కేటగిరీలోకి వస్తుంది? మళ్ళీ తిట్టకండి గాయస్, నాకు ఈ వారం కూడా వెజిటేబుల్స్కి twenty point sorry twenty five point four zero అయ్యింది. మళ్ళీ ఒకసారి నేను వెజిటేబుల్స్ అంతటికి ఎంతెంత పడిందో కూడా చెప్తాను క్లియర్గా, మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. బిల్ కూడా ప్రూఫ్తో సహా పెడతాను, దయచేసి నెగిటివ్ కమెంట్స్ మాత్రం పెట్టకండి. So green chilli one point four zero పడింది, దోసకాయ ఫోర్ పాయింట్ త్రీ ఫైవ్ పడింది, చిక్కుడుకాయలు టూ పాయింట్ ఫైవ్ జీరో పడింది, వెల్లుల్లిపాయలు త్రీ పాయింట్ డబల్ ఫైవ్ పడింది, పుదీనా వన్ దిరామ్ పడింది, అల్లం వన్ పాయింట్ ఎయిట్ జీరో పడింది. కొత్తిమీర వన్ దిరామ్ పడింది. Potato one point eight five పడింది. నిమ్మకాయలు ఫోర్ పాయింట్ సిక్స్ జీరో పడ్డాయి. Onions three point one zero పడింది. సో ఒకసారి మీరు కూడా క్యాలిక్యులేట్ చేయండి. టోటల్ ఎగ్స్తో కలిపి నా బిల్ అయితే sixty two point five five అయింది. అదే ఓన్లీ వెజిటేబుల్స్ అయితే twenty five point four zero అయ్యింది. కరెక్టే లెక్కేసాను? ఒకవేళ తప్పు లెక్కేసి ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకసారి డౌట్ క్లియర్ చేసేసుకుందాము. Twenty five point four zero plus thirty seven point fifteen ఎంత అవుతుంది? ఇదొక ఫైవ్, ఇదొక ఫైవ్, సెవెన్ ఫైవ్ ఎంత కామెంట్ చేసేయండి. నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి మ్యాథ్స్లో వీక్. ఓ వావ్, కరెక్టే వేసాను గాయస్. అయితే కరెక్టే, ఓన్లీ వెజిటేబుల్స్కి twenty five point four zero అయ్యింది, ఎగ్స్కి thirty seven point one five అయ్యింది. సో ఇప్పుడు అసలైన కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. అయితే నేను week one, week two, week three, week four ఇలాగా షాపింగ్ చేసి పెడతాను అన్నాను కదా. సో మీకు వీక్ వన్ వీడియో ఎలా అనిపించింది, వీక్ టూ వీడియో ఎలా అనిపించింది? అండ్ నేను ఏమనుకున్నా అంటే week three and week four ఇలా ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి పెడితే మీకు ఏమైనా బోర్గా అనిపిస్తుందా, లేకుంటే రెండు వీడియోస్ కలిపి week three and week four కలిపి ఒక వీడియోగా చేయమంటారా అన్నది నాకు చెప్పండి. లేదు సపరేట్ వీడియోస్గా పెట్టమంటే ఏ వీక్ది ఆ వీక్ పెడతాను, లేకపోతే టూ వీడియోస్ కలిపి ఒక వీడియో కింద రిలీజ్ చేస్తాను. మీ డెసిషను, మీకు ఎలా చేయాలి అని అడిగితే నేను అలాగే చేద్దాము అనుకుంటున్నాను. అంటే మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా. ఎవ్రీ మండే అయితే మనం ఖచ్చితంగా కాన్సెప్ట్ వీడియోసే వస్తాయి. ఫ్రైడేకి మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలి అనుకుంటున్నారు అన్నది నాకు చెప్తే దాని మీదుగా నేను వర్కౌట్ చేస్తాను. సో నేను చేయగలిగినంత వరకు మీరు అడిగే క్వశ్చన్స్లో చేస్తాను. వీడియో లాగ్ అయిపోద్దేమో, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందాము. Bye, thanks for watching.